శ్రీనివాస్ అండి నేను మండపాకలో దాని మెడికల్ షాపు సో ఇప్పుడు ఆరోగ్యం మహావాగ్యం అనే కాన్సెప్ట్ ద్వారా ఇప్పుడు ఉన్న ఈ స్పీడ్ యుగంలో ఎవరు కూడా ఆరోగ్యాన్ని పట్టించుకొని అంత ఆర్గానిక్గా పండించిన తినాలని కానీ దొరకడానికి అసాధ్యమైపోతున్న ఈ రోజుల్లో మునగాకు మునగాకు పొడిని దానివల్ల వచ్చే లాభాల గురించి అన్నింటి గురించి తెలుసుకొని ఆరోగ్యాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ రోజున నేను సొంతంగా ఆర్గానిక్ పంట పండించాలని మునుగ తోట నేనే వేసి నేనే సోలార్ లో అది ఫూలి కార్బనేటెడ్ షీట్ ద్వారా దాన్ని డ్రై చేసి దాన్ని మిక్సర్ పౌడర్ చేసి నేను ప్రజలకు అందించడం జరుగుతుంది అది కూడా పూర్తి ఆర్గానిక్తో చేయడం వల్ల అందరికి కూడా ఆరోగ్యానికి బాగుంటుంది డెస్లోనే అలా చేయడం జరిగింది సో ఈ లక్కీ లక్కీ ఆర్గానిక్ ఫుడ్స్ మండపాక దీని ద్వారా మనం లో మనగపొడి మనగ కారపొడి ఇప్పుడు ప్రజెంట్ మేము అందిస్తున్నాం టీచర్లో ఏంటంటే బనానా పౌడర్ కానీ లెమన్ పౌడర్ మ్యాంగో పౌడర్ కూడా అన్ని చాలా ఉద్దేశంలోనే మేము ఉన్న ముందుకు వెళ్తున్నాం ఇవన్నీ కూడా ఆర్గానిక్ ద్వారా వాడే ఈ పౌడర్స్ వల్ల ఈ తాగడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం అందరికీ బాగుంటుంది ఉద్దేశం ఉద్దేశంతోనే మనం ఈ ప్రొడక్ట్స్ అన్నీ చేయడం జరుగుతుంది